Sangareddy జిల్లా అమీన్పూర్ మండల పరిధిలోని మెడికల్ డివైజర్ పార్కులో యూవెల్ లైఫ్ సైన్స్ 10 సంవత్సరాల వార్షికోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి తారక రామారావు తక్కువ ఖర్చుతో సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా వైద్య పరికరాలను అందించేది కృషి చేస్తున్న యూవెల్ లైఫ్ సైన్స్ సంస్థను అభినందించారు. కోవిడ్ సమయంలో RT-PCR Covid కిట్లు, డ్రెస్సెస్ కు విపరీతమైన డిమాండ్ పొందిందన్నారు. ఈ సమయంలో టెస్ట్ కిట్లు కావాలన్నా చాలా పెద్ద మొత్తంలో ఖర్చయ్యేదని, ఆ సందర్భంలోనే శశి రచన బృందం యూవెల్ లైఫ్ సైన్స్ సంస్థ ఏర్పాటు చేసి 6,000 ఖర్చయ్యే ఉత్పత్తులకు 12 రూపాయలకే ఉత్పత్తులు తయారు చేయడం అభినందనీయమన్నారు. సామాన్యుడికి అందుబాటులో లేని పరిశోధన వ్యర్థమని కేసీఆర్ సూచించేవారన్నారు. ధరలు తగ్గించి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉత్పత్తులను తయారు చేస్తున్నందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. యూవెల్ లైఫ్ సైన్స్ సంస్థ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంస్థ మరింత ముందుకు వెళ్లాలని కోరుకున్నారు.
Drop.
Yes, sir, one second here.
I was shooting the a very long time ago. Seeing all these things now, somehow reminded of. That's a very bad way of introducing you. You have to go back home. You eventually have to go back home. Very direct.
I know. So this is the device.
This one?
Yeah, that is a device which we are manufacturing in Hyderabad, in this own facility.
Congratulations.
Thank you, sir. So another important event is the chemistry. I think.
There is old man. Gasping for breath, I can see. Sad. Hi. Mishra ji. Aaiye sir.
So this is RT-PCR. You can do it anywhere with battery operated and easy to operate. So this how it is now made, which can be. So the array is designed 12 into 8, sir. Machine those slots 8 into 12 slots now.
इसका कहाँ गया?
Give a minute.
Others?
No, but it's shining light, it's shining bright.
Yeah. So I think,
Sir, air conditioning is not helping. Sir, రండి సార్. పర్లేదు, రండి. మా చేయి పట్టుకోండి, మా చేయి పట్టుకోండి. I didn't know.
I wanted transfer.
You're as good as a surgeon. That was very neat.
We have done so many such kind of dissections as part of zoology.
I know, that was very neat. Very neat.
So now we are
ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గుతుంది, సామాన్యుడికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతో మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని స్టోన్ క్రషర్లు, మెటల్ క్రషర్లు, అట్లాగే కొంత ఖాళీ జాగా ఉండింది తప్ప ఇక్కడ ఏమీ లేదు. కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు, చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి, ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి. తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది. ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది. కోవిడ్ సమయంలో ఆర్టీపీసీఆర్ అనేది అప్పుడు విపరీతమైన బాగా కోవిడ్ కిట్స్ కానీ ఆ ఆర్టీపీసీఆర్ అనే టెస్టులు కానీ వాటికి విపరీతమైన గిరాకీ ఉండింది, విపరీతమైన డిమాండ్ ఉండింది. ఆ రోజుల్లో టెస్ట్ ఒకటి కావాలి, టెస్ట్ కిట్ కావాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. కానీ నిజంగానే శిశిర్ గారు, రచన గారు, వారి బృందం మొత్తం కూడా పేరు పెట్టారు హ్యూవెల్ అని. I'm going to take a wild guess and say that it probably stands for human wellness, welfare.
human welfare.
So అట్లా నిజంగానే ఆలోచించి 6,000 ఖర్చు అయ్యేదాన్ని ఎంతకన్నారు, 16 రూపాయలు, 12 రూపాయలకి తగ్గించామన్నారు.
12 రూపాయలు.
అల్టిమేట్ గా నిజంగా కూడా కేసీఆర్ గారు ఇప్పుడు మాకు ఒకటే చెప్తుంటారు, సామాన్యుడికి ఫలాలు అందించని పరిశోధన నిష్ఫలం, దానివల్ల వ్యర్థం అని. అంటే టెక్నాలజీ అనేది ఉంటే కూడా, సాంకేతికత ఉంటే కూడా దానివల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని చెప్తా ఉంటారు ఆయన. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ ఆర్టీపీసీఆర్ కిట్ కానీ, అట్లాగే ఈ రకంగా ధరలు తగ్గించి సామాన్యుడికి మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే మీరు చేస్తున్నారో, పరిశోధనలు ఏవైతే మీరు చేస్తున్నారో, this is your 10th anniversary. I compliment you, I commend both of you on building a very strong team. I compliment the entire team on this brilliant journey.
Wish you all the very best and we will stand right next to you as you forge ahead. మీరు అన్నారు ఇంకో 10 ఏళ్ళకి ఇది ఒక ఇది అన్నారు. సో ఇంకో 2 ఏళ్లలో మేము వస్తాం, వచ్చిన తర్వాత ఇంకా బాగా చేస్తాం. అప్పుడు మీరు కూడా మేము కూడా కలిసి హైదరాబాద్ ని, telangana ని, భారతదేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలి అని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
Absolute.
Thank you.